బసవతారకం హాస్పిటల్కి సహకారం, అభివృద్ధి సంక్షేమంలో చంద్రబాబుతో పోటీ పడతాం. 1000 ఎకరాల్లో health tourism hub, CM Revanth Reddy చేసిన వ్యాఖ్యలు. పేదల వైద్యం కోసం ఏర్పాటు చేసిన బసవతారకం హాస్పిటల్కి తమ ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉండగా సహకారం అందిస్తూ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. Basavatarakam Indo American Cancer Hospital Research Institute 24వ వార్షికోత్సవాన్ని శనివారం ఆయన జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విలేకరుల సమావేశంలో ఎన్టీఆర్ ఆలోచనతో ఏర్పడ్డ ఈ హాస్పిటల్ 24 ఏళ్లుగా కోట్లాది మందికి సేవలు అందించడం సంతోషకరమన్నారు. పేదలకు సేవలు అందించే ఉద్దేశంతో ఆనాడు ఎన్టీఆర్ ఈ హాస్పిటల్ నిర్మాణానికి పూనుకున్నారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ ఆలోచన విధానాన్ని కొనసాగించాలని చంద్రబాబు నాయుడు హాస్పిటల్ని పూర్తి చేసి పేదలకు సేవలు అందించేలా చేశారని వివరించారు. బసవతారకం హాస్పిటల్ సేవల విస్తరణకు సహకరించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరిన వెంటనే అంగీకరించారని ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. రేవంత్ రెడ్డి అందరికీ ఆదర్శంగా నిలిచారన్నారు. క్యాన్సర్ మహమ్మారి ప్రజలను పట్టి పీడిస్తోందన్నారు. తన తండ్రి ఎన్టీఆర్ దూరదృష్టి కలిగిన వ్యక్తి అని, ఆ కారణంగానే మంచి ఆలోచనతో ఈ హాస్పిటల్ను నిర్మించారని పేర్కొన్నారు. వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు 6 కోట్ల రూపాయలు మంజూరు చేసి హాస్పిటల్ అభివృద్ధికి దోహదపడ్డారన్నారు. ఇంత గొప్ప హాస్పిటల్కి తాను చైర్మన్గా ఉన్నందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. సో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఉందో దాని కేంద్రంగా ఎంతోమంది పేదలకు, ముఖ్యంగా పేదలకు మెరుగైనటువంటి క్యాన్సర్ చికిత్స అందుతోంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. దీనికి ఇటువంటి వాటికి ప్రోత్సాహం అందించాలి. ఇదే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూతా కొన్ని పదుల సంఖ్యలో క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి. అవి మనుషుల యొక్క రక్తాన్ని పీల్చి పిప్పి చేసేటటువంటి విధంగా ఉన్నాయి. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తూ ఉన్నా. అవన్నీ కూడా దారుణంగా డబ్బులు దండుకుంటూ ఉన్నాయి. అంటే ఇన్ the name of వైద్యం, వైద్య వృత్తి, వైద్యో నారాయణ హరి అంటారు కదా, అక్కడ ఏం లేదు, అలా దోపిడీ. సో అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి విషం పరిస్థితుల మధ్య ముఖ్యంగా పేదలకు, మధ్యతరగతి, above middle class, upper middle class వీళ్ళకి బసవతారకం లాంటి హాస్పిటల్స్ చాలా మెరుగైనటువంటి వైద్యమే అందిస్తూ ఉన్నాయి అనేది చాలా స్పష్టమైన విషయం. అందులో ఎటువంటి డౌటు లేదు. దాన్ని చాలా చక్కగా తీసుకువెళ్తున్నారు నందమూరి బాలకృష్ణ గారు. అండ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సపోర్టుగా ఉండటం చాలామందికి మేలు చేకూర్చే విషయం.